ఎంగేజ్‌మెంట్ ఆపడానికి పాములతని దగ్గర నుంచి పాముని ఇంట్లోకి వదిలేస్తుంది కదా సుమలత. అయితే ఆ పాములు పట్టే అతను కాలేజ్‌కి వస్తాడనమాట. సుమలతతో మాట్లాడడానికి డబ్బు అవసరం అయ్యి. మరి వాళ్ళిద్దరి మధ్యలో ఏం గొడవ అవుతుందో ఏమో అదంతా ఏం చూపించరు. కానీ ప్రోమోలో అతను బయటకు వస్తాడనమాట. అంటే ప్యూన్ చేత గెంటిస్తుంది అనుకుంటా. ఇక అక్కడికి బయట వస్తాడనమాట పాములతను. అప్పుడు పల్లవి చూసి, ఏంటండి ఏమైంది మా మేడంతోని ఏంటి మీ గొడవ అనగానే, నేనేమి గొడవ పడ్డానికి రాలేదమ్మా అనగానే, మరి ఏంటి ఏంటి ప్రాబ్లం అని పల్లవి అడుగుతుంది. ఏం లేదమ్మా, డబ్బు అవసరమయ్యి ఈ అమ్మగారి దగ్గరికి వచ్చాను. నేను నిన్న వాళ్ళ ఇంట్లో ఆవిడే ఫోన్ చేశారు నాకు, ఇలా ఎంగేజ్మెంట్ జరుగుతుంది, ఎంగేజ్మెంట్ ఆపాలి, పాముని వదలండి ఇంట్లో అని చెప్పి ఆవిడ చెప్తేనే వచ్చాను, పాముని వదిలాను, ఆ ఎంగేజ్మెంట్ కూడా ఆగిపోయింది. ఇక నాకు డబ్బు అవసరమయ్యి నేను వచ్చి అడిగితేనేమో కాదు కూడదని చెప్పేసి ఇలా బయటికి పంపించేశారమ్మా అని చెప్పి అతను చెప్పడంతోని ఇక పల్లవికి అర్థమైపోతుంది. ఇది కావాలని ఎంగేజ్మెంట్ ఆపడానికి అత్తయ్య గారు ఇదంతా ఇంత ఇదిగా ప్లాన్ చేశారా, మళ్ళీ నాదే దోషం, దరిద్రపు జాతకం అని చెప్పి అందరి ముందు ఎలా చెప్పారు, ఎలా మాట్లాడారు, ఈమెను వెళ్ళి అడగాలి అని చెప్పి ప్రిన్సిపల్ రూమ్ దగ్గరికి వెళ్తుందనమాట. ఇక సుమలత ఉంటుంది. ఇక సుమలతని నిలదీస్తుందనమాట పల్లవి. ఏంటండి ఇదంతా మీరేగా చేశారు, నాకంతా తెలిసిపోయింది అని చెప్పి పల్లవి చెప్పడంతోని అప్పుడు సుమలత, అవును నీకు తెలిస్తే ఏంటి, నేనేమైనా భయపడతానా, నేను అనుకుంది జరగడం కోసం నేను ఏమైనా చేస్తాను, నిన్ను ఎట్టి పరిస్థితిలో నా ఇంటి కోడలుగా అస్సలు రానివ్వను, నేను బ్రతుకుండగా జరగదది అని చెప్పి ఇదే ఫైనల్, ఎప్పటికీ నీకు చరణ్కి ఎంగేజ్మెంట్ జరగనివ్వను, నువ్వు నా కోడలుగా అడుగు పెట్టలేవు అని చెప్పి సుమలత అలా మొహం మీద చెప్తూ ఉంటే ఇక పల్లవికి మండిపోయి, ఏంటండి ఇప్పుడు దాకా సగం సినిమానే అయ్యింది, ఎందుకు నేను మీ ఇంటికి కోడలుగా అవ్వలేను, మీరు ఇంత ఇదిగా నా మీద చేస్తుంటే నేనెందుకు ఊరుకుంటాను, చూస్తూ ఉండండి సగం సినిమానే అయింది, చరణ్ని నేను పెళ్లి చేసుకుంటాను, మా ఇద్దరి ఎంగేజ్మెంట్ అవుతుంది, పెళ్ళి కూడా జరుగుతుంది, మీ ఇంట్లో నేను కుడి కాలుతోని అడుగుపెట్టి ఎడమ కాలు నీ తల మీద పెట్టి తొక్కి నిన్ను నీ పొగర్ని నేలకి కరిపిస్తాను, చూస్తూ ఉండండి అత్తగారు, మిమ్మల్ని మీతో ఎలా ఆడుకుంటానో, కోడలుగా మీకు ఎలా చుక్కలు చూపిస్తానో రానున్న రోజుల్లో మీకే తెలుస్తుంది. ఈ పల్లవితో పెట్టుకున్నారు చూడండి మీ పొగరు ఎలా అనుస్తానో అని చెప్పి వేలు చూపించి మరీ ఛాలెంజ్ చేస్తూ ఉంటుందన్నమాట సుమలతకి. ఇక సుమలతకి మండిపోతూ ఉంటుంది. మరి కమింగ్ ఎపిసోడ్స్ ఇంకెంత ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి తెలుసుకుందాం.